హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి, అలాగే వ్యూవర్స్కి, వెల్ విషర్స్కి అందరికీ కూడా గుడ్ న్యూస్ అండి. అదేంటి అంటే మన ఛానల్లో కొన్ని పర్క్స్ యాడ్ అయినాయండి. అవి అంటే కొన్ని ఫీచర్స్ యాడ్ అయినాయి. అవి ఏంటో మీకు చెప్పడం గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. అది ఎలా మీకు ఉపయోగపడతాయో అనేది నేను చెప్పడానికి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ముందుగా నా యూట్యూబ్ జర్నీలో మొదటి నుంచి కూడా నాకు సపోర్ట్ చేస్తూ నా సబ్స్క్రైబర్స్ కానీ, నా వెల్ విషర్స్ కానీ, అలాగే నా ఫ్యామిలీ, మన ఛానల్ మీ అందరి సపోర్ట్ వల్ల నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిందండి. మానిటైజేషన్కి ఒక స్టెప్ దూరంలో ఉన్నామండి. అది మీ సపోర్ట్ వల్లనే. మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఫీచర్స్ ద్వారా మీరు ఎలా బెనిఫిట్ అవ్వగలరు అనేది నేను చెప్తానండి. సో మన ఛానల్లో యాడ్ అయిన ఫీచర్స్ ఏంటంటే సూపర్స్ అండి. సూపర్స్ అంటే super chat, super stickers, super thanks అండి. ఏంటి సూపర్స్ అని అంటే ఏం లేదండి, నేను ఒక వీడియో కానీ లైవ్ కానీ చేసినప్పుడు అది మీకు నచ్చి మీరు ఒక thanks చెప్పడం అనేది మీకు బాగా యూజ్ఫుల్ అని అనిపిస్తే మీరు ఒక thanks చెప్పడం అండి. అది ఈ సూపర్ thanks ఎలా చెప్పాలి అంటే, ఇదిగోండి మన Taste of Konaseema ఛానల్ కింద షేరు, రీమిక్స్ అండ్ thanks అనే ఆప్షన్స్ ఉన్నాయి కదా. Thanks అనే బటన్ ఇక్కడ ఉంది కదా, ఈ బటన్ క్లిక్ చేస్తే, సో thanks అనే బటన్ క్లిక్ చేయగానే ఈ ఆప్షన్స్ అయితే వస్తాయండి. మీరు ఎంత కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటే అంత చేయొచ్చు. మీ కాంట్రిబ్యూషన్, మీ కామెంటు మేము వీడియో ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా టాప్లో ఉంటాయండి. మీరు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ అలాగే కమెంటు కూడా టాప్ లెవెల్లో హైలైట్ అవుతాయండి, మంచి కలర్లో. నేను వీడియో ఓపెన్ చేయగానే నేను చేసే వీడియోస్ కానీ, చేసే కంటెంట్ అదే అంటే స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ మీకు బాగా నచ్చితే తప్పకుండా మీరు సూపర్ thanks అనేది ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సూపర్ చాట్ అండి. ఇది ఓన్లీ లైవ్ స్ట్రీమ్లో మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, నేను రోజు 9 to 10 మధ్యలో నేను లైవ్ చేస్తుంటాను. ఆ లైవ్ స్ట్రీమ్లో చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి కదా, అన్ని మెసేజ్ల కన్నా మీ మెసేజ్ ఏదైతే ఉందో అది హైలైట్ అవ్వాలనుకున్నప్పుడు సూపర్ చాట్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఈ సూపర్ చాట్ ఎలా యూజ్ చేయాలని అంటే, లైవ్ స్ట్రీమ్లో రైట్ కార్నర్లో డౌన్ సైడ్లో ఒక మనీ బటన్ అనేది ఒకటి యాడ్ అయిందండి మన ఛానల్కి.
ఈ సూపర్ చాట్ వల్ల లైవ్లోనే నేను స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చెప్తూ ఉంటాను. అలా సీరియస్గా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాతో పాటు మీరు చేయడానికి మీరు ఇచ్చే మెసేజ్ ఏదైతే ఉందో అది మామూలుగా అయితే స్క్రోల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటుంది పైకి. కానీ సూపర్ చాట్ అనేది ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేస్తే మీ మెసేజ్ అనేది, మీ కమెంట్ అనేది హైలైట్ అయ్యి నేను మీకు వెంటనే రియాక్ట్ అయ్యి మీకు నేను వెంటనే ఆన్సర్ చేయగలుగుతాను. నేను చేసే లైవ్ స్ట్రీమ్లో చాలా మటుకు ఏంటంటే అండి, నేను కటింగ్ చేసినప్పుడు నాతో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కటింగ్ చేస్తూ నేర్చుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుందండి. మీరు ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేయగలిగితే నాకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వచ్చేసి సూపర్ స్టిక్కర్స్ అండి. మీకు తెలిసిందే కదండి, స్టిక్కర్స్ అంటే వాట్సాప్లో మనం ఫన్నీగా పంపించుకుంటూ ఉంటాం కదా, అలానే మన ఛానల్లో కొన్ని మీరు కూడా ఆ స్టిక్కర్స్ని యూజ్ ఎక్స్క్లూజివ్గా మీరే ఆ స్టిక్కర్స్ని యూజ్ చేయగలుగుతారు. సో ఇదండి సూపర్స్ గురించి అయితే మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఇంకొకటి ఉందండి, అదేంటంటే మెంబర్షిప్ అండి. మెంబర్షిప్ అంటే ఎక్కడో దిక్కున మీరు యూట్యూబ్లో విని ఉంటారు కదండి, ఆ ఫీచర్ కూడా మన ఛానల్కి యాడ్ అయింది. యూట్యూబ్లో మన ఛానల్ని సెర్చ్ చేయగానే సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ బటన్ అనేది ఒకటి యాడ్ అయ్యి ఉంటుందండి. యూట్యూబ్లోకి వెళ్ళగానే మన ఛానల్ పేజ్ ఇది కదండి, ఇలా ఉంటుంది. దీనికి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారని అనుకుంటున్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే జాయిన్ బటన్ ఉందకు చూసారా, ఆ జాయిన్ బటన్ క్లిక్ చేస్తే చూసారా, జాయిన్ this channel అని ఉంది కదా. అలాగే 2 లెవెల్స్ ఉంటాయి. ఫస్ట్ లెవెల్ వచ్చేసి న్యూ సపోర్ట్ అండి. దీని సబ్స్క్రిప్షన్ ఏంటంటే జస్ట్ 59 రూపీస్ అండి. ఇంతకంటే లీస్ట్ అనేది ఉండదు, ఎందుకంటే లీస్ట్ మనం పెట్టలేము. ఇక నెక్స్ట్ వచ్చేసి సో ఇది జస్ట్ 59 రూపీస్ అంటే పర్ మంత్. దీంట్లో పర్క్స్ వచ్చేసి ఫస్ట్ నేను వీడియో అప్లోడ్ చేయగానే వన్ డే ముందుగానే, వన్ వీక్ ముందుగానే ఫస్ట్ మీకే వస్తుందండి ఈ ఆప్షన్ అనేది. ఎర్లీ యాక్సెస్ అయితే ఉంటుందండి వీడియోస్కి. ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే లైవ్ స్ట్రీమ్ అనేది నేను చేస్తానండి. దీంట్లో నేను లైవ్ పోల్స్ కూడా పెడుతుంటానండి. దీంట్లో మెంబర్షిప్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓట్ చేయగలుగుతారు.
లాయల్టీ బ్యాడ్జెస్ కూడా ఉన్నాయండి. ఎవరు ఎక్కువ చాట్స్ కానీ, ఎవరు ఎక్కువ కమెంట్స్ కానీ, ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యి కమెంట్స్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ లాయల్టీ బ్యాడ్జెస్ ఉంటాయండి. సో మెంబర్షిప్ తీసుకుంటే మీకు వచ్చే పర్క్స్ అన్నీ ఇవ్వండి. నేను మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ కోసం స్పెషల్గా కొన్ని ట్రెండింగ్ డిజైన్స్ కానీ, కటింగ్స్ కానీ, నేను స్టిచ్చింగ్ కానీ నేను పెడదాం అనుకుంటున్నాను. చాలామంది నన్ను డ్రెస్ డిజైన్స్, అలాగే పలాజో కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అడుగుతున్నారండి. అవన్నీ నేను ఇలా మీరు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళ కోసం పెడదామని అనుకుంటున్నానండి. తప్పకుండా మీరు జాయిన్ అవ్వండి. మీ ఒపీనియన్స్ కూడా కామెంట్లో పెట్టండి. సో ఇదండి మన ఛానల్లో కొత్తగా వచ్చిన అప్డేటు. మీరందరూ కూడా ఎంతవరకు నన్ను ఎంత సపోర్ట్ చేశారో అలాగే ఇక మీదట కూడా ఇంకా ఎంతకంటే ఎక్కువ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీ అందరికీ కూడా నా హార్ట్ఫుల్ thanks. అలాగే మీరు మీ సపోర్ట్ అయితే ఇప్పటికన్నా ఇంకా రెట్టింపు సపోర్ట్ కావాలని కోరుకుంటూ మీ పద్మావతి. నా కంటెంట్ మీకు నచ్చితే, మా వీడియోస్ కానీ లైవ్లు కానీ మీకు యూస్ఫుల్ అయితే తప్పకుండా సూపర్ thanks కానీ సూపర్ చాట్ కానీ పంపించి నాకు సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన అమౌంట్ అంటే మీకు అది ఎంత తక్కువైనా పర్లేదండి, మన ఛానల్లో గ్రో అవ్వటానికి మీ సైడ్ సపోర్ట్ అనేది అవుతుందండి. అలాగే మెంబర్షిప్ విషయానికి వస్తే నా కంటెంట్ మీకు నచ్చి కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ, అలాగే ఎవరైనా సీరియస్గా నేర్చుకోవాలని అనుకుంటే తప్పకుండా మీరు మెంబర్షిప్ అనేది తీసుకుని సపోర్ట్ చేయండి. నా స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ నేను ఎలా టీచ్ చేస్తున్నాను అని టిప్స్ తోటి ఈజీ కటింగ్స్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. అది మీకు నచ్చితే తప్పకుండా మెంబర్షిప్ అనేది తీసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఎంతో కాదండి, జస్ట్ 59 రూపీస్ పర్ మంత్. ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకోవచ్చండి సబ్స్క్రిప్షను, ఫోర్స్ ఏం లేదు. అలాగే హైప్ బటన్ కూడా మన ఛానల్కి ఆప్షన్ వచ్చిందండి. చూసిన తర్వాత లైక్ ఎలా చేస్తారో అలాగే లైక్ పక్కన ఆ హైప్ బటన్ ఉంటుందండి, అది కూడా తప్పకుండా క్లిక్ చేయండి. ఎందుకంటే హైప్ బటన్ ద్వారా నాకు హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మీరు తప్పకుండా హైప్ చేస్తే వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. సో ఇదండి మన ఛానల్కి వచ్చిన న్యూ ఫీచర్. మీరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీ అందరినీ కూడా ఈ మెంబర్షిప్లో చూడాలనుకుంటున్నానండి. Thanks for watching. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.